సెప్టెంబరు ఇరవై ఆరున guduru లో జరుగు బీసీడబ్ల్యూయు జిల్లా సదస్సును జయప్రదం చేయండి. భవన నిర్మాణ కార్మికుల సంఘం, భారత కార్మిక సమైక్య సంఘాల ఆధ్వర్యంలో ఎం అనిల్, న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి డిపి పోలయ్య పిలుపునిచ్చారు.
జిల్లా సదస్సును వర్ధిల్లాలి కార్మిక వర్గ పోరాటాలు, వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మిక సంఘం, వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మిక సంఘం.
అనంతరం మీడియాతో మాట్లాడారు.
guduru రిటైర్డ్ అధికార భవనంలో భవన నిర్మాణ సంఘం జిల్లా ఆధ్వర్యంలో ఈ ఆరో తేదీ భవన నిర్మాణ కార్మికుల కార్మికులందరూ కూడా అక్కడ విచ్చేసి ఈ కార్మిక సంఘం అధికారంలో ఉండే కూటమి ప్రభుత్వం మీద నిర్ణయం తీసుకోవాలని, మాకు ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక మాకు ఏ సంక్షేమ పథకాలు అమలు లేక రాలేదని మా భవన నిర్మాణ కార్మికులు అందరం పెద్ద ఎత్తున చేయాలనుకుంటున్నాము. దీనికి guduru, నెల్లూరు జిల్లా తరఫున మేమందరం పాల్గొంటున్నాము. కార్మికులందరూ ఇరవై ఆరో తేదీ guduru రిటైర్డ్ భవనం భవనం కాడికి రావాల్సిందిగా కోరుతున్నాం.
భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కార్మికులకు సంక్షేమ బోర్డును తక్షణమే అమలు చేయాలని, కూటమి ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నటువంటి రాకముందు ఉన్నటువంటి ఇచ్చిన హామీలు అయితే ఉన్నాయో ఆ హామీలు అమలు చేయాలని, ప్రధానంగా కార్మికులకు కార్మికులకు సంక్షేమ పథకాలు నిలిపివేస్తూ పన్నెండు పద్నాలుగు జీవోని గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొస్తుంది. తక్షణమే ఆ జీవోను రద్దు చేసి కార్మికులకు సంక్షేమ పథకాలు యథావిధిగా అమలు చేయాలని డిమాండ్ చేస్తూ భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో guduru రిటైర్డ్ అధికార భవనంలో ఈ నెల ఇరవై ఆరు తేదీన సదస్సు జరుగుతూ ఉంది. ఆ సదస్సుకు guduru లోతో పాటు నెల్లూరు ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి కార్మిక వర్గం, ప్రధానంగా అసంఘటిత రంగ కార్మిక వర్గం మొత్తం కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఆ సంఘాన్ని, ఆ యొక్క సదస్సును జయప్రదం చేయాలని IFTUగా భవన నిర్మాణ కార్మిక సంఘం తరఫున మేము కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ ప్రధానంగా కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు ప్రతిపక్షంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం, ఆనాడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం కార్మికులకి ఉన్నటువంటి సంక్షేమ పథకాలు మొత్తం కూడా నిలిపివేసి జీవో నెంబరు పన్నెండు పద్నాలుగు తీసుకొచ్చి కార్మికుల జీవన విధానాన్ని దెబ్బతీస్తూ కొన్ని వందల మంది ప్రాణానికి కారకులైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు కార్మికుల సంక్షేమ బోర్డును గాలి వదిలేసి మొత్తం కూడా కార్మికుల యొక్క జీవన విధానం దెబ్బతీస్తే, ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రతిపక్షంలో ఆనాడు కూటమి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే భవన నిర్మాణ రంగ కార్మికులకు, అసంఘటిత రంగ కార్మికులకు సంక్షేమ బోర్డు యథావిధంగా మేము అమలు చేసి జీవో నంబరు పన్నెండు పద్నాలుగు రద్దు చేసి కార్మిక సంక్షేమ బోర్డుకి నిధులు కేటాయించి వాడికి మేము అన్ని రకాలుగా ఆదుకుంటామని చెప్పిన బూటక మాటలు చెప్పి అధికారులకు ఉన్న సంవత్సర పరిపాలనలో ఒకవైపున దళితులపై దాడులు, భూ ఆక్రమణలు, బలిదానంతో సాధించుకుంటుంటే నలభై నాలుగు కార్మిక చట్టాలు మొత్తం కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం హక్కు కానీ, పోరాడే హక్కు కానీ, పని సవ్వకుండా నిరాకరిస్తూ కార్మికుల జీవన కూటమి ప్రభుత్వం ఇవాళ నరేంద్ర మోడీ బాటలో పయనిస్తూ కార్మికులకి తుంగలో దొక్కి ఇవాళ ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా బూటక వాగ్దానంతో ఇవాళ పరిపాలన జరుగుతా ఉంది.